ఆయన కూర్చి ఆయన మాట్లాడుకుంటే ఎవరికి బాధ లేదు కానీ పోయిపోయి ఆయన కూర్చొని బైబిల్ కూర్చి ఎద్దేవా చేస్తూ ఒక మాట అన్నాడు బైబిల్ కూర్చి మీ ఒపీనియన్ ఏంటి అని ఆ ఎవరైతే స్టూడియో నడుపుతున్న ఆ యాంకర్ ఉన్నాడో ఆయన అడిగాడు ఏమంటారు బైబిల్ కూర్చుంటే మనకెందుకు లేదు అది ఇతర గ్రంథాలు కదా అంటే ఆయనకు గౌరవం ఒక మర్యాద ఉంది ఆయన గ్రంథాలు మాత్రమే రైట్ అన్నట్టు బైబిల్ గ్రంథం తప్పుడు పుస్తకం అన్నట్టు ఒక మాట ఉన్నాడు ఏమన్నాడంటే ఆది కాండంలో మొదట అధ్యాయం మొదట వచ్చంలో దేవుడు భూమి ఆకాశములను సృజించను ఆ మాటే తప్పు అన్నాడు ఇది అరుగు తెచ్చుకున్న మాట ఇది కొత్తగా చెప్పేది ఏం కాదు ఆ మాటే తప్పు అన్నాడు ఎలా తప్పు ఎలా తప్పు అంటే ఒక వస్తువును మనం తయారు చేయాలంటే స్థలం ఉండాలిగా అని చెప్పే లాజిక్ ఒక వస్తువును మనం తయారు చేయాలంటే స్థలం ఉండాలిగా అలాగే దేవుడు భూమిని మొదట కలగజేసి ఆకాశాన్ని తర్వాత కలగజేస్తే స్పేస్ లేని దగ్గర స్థలం లేని దగ్గర భూమిని ఎలా చేసేసాడు చూసారా బైబుల్ ఎంత తప్పు ఉందో అన్నాడు నన్ను అడిగితే మీలాంటి బ్యాపనోలకు అర్థం వదలండి ఇలాంటి మాట ఎందుకంటే మీ పితరులు పెద్దవాళ్ళు వాళ్ళకి తెలిసింది ఒక గొప్పతనం ఏంటో ఆ బ్రాహ్మణులకు తెలిసింది మీకు బ్రాహ్మణ్ అనే పదం కన్నా నేను ఉపయోగించేది మీలాంటి బ్యాపనులకు తెలియదు ఎవరికి తెలుస్తుంది అంటే చక్కగా గౌరవిస్తూ బైబుల్ విధానంలో బైబుల్ని అర్థం చేసుకునే విధానం ఎరిగిన పెద్దవారికి తెలుసు అందుకే నీలాంటి ఈ తోకుపే బేచ్ఛ తర్వాత తరాల్లో వస్తారనే వాళ్ళు తర్జుమా చేశారుగా తెలుగు బైబుల్ మీ పెద్దవాళ్ళే తర్జుమా చేసింది ఈ బ్యాపనోళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పెద్దవారు బ్రాహ్మణ్స్ నా గౌరవమే వాళ్ళే తర్జుమా చేస్తారు ఇలాంటి ఉప్పే బ్యాచ్ తర్వాత తరల్లో వస్తాయని బైబుల్కి ప్రారంభంలోనే హెడ్ లైన్ ఒకటిస్తారు ఆ లైన్ ఏముంటుందంటే ఆదిమ ఇబ్రూ గ్రీక్ నుండి ఈ బైబుల్ తర్జుమా చేయబడింది నీకు భూమా ఆకాశమా ఇలాంటి డౌట్లు వస్తే ముందు నువ్వేం చదవాలి ఇబ్రూ గ్రీకు చదవాలి మనకి ఇబ్రూ గ్రీక్ ఎలాగో రాదు కనుక దానికి సంబంధించిన దాని డైరెక్ట్ లాంగ్వేజ్ లో అయిన అందరికీ యూనివర్సల్ లాంగ్వేజ్ ఒకటి ఉంది ఇంగ్లీష్ అందులో ఏమనుంటది ఉంటుంది ఏమైనా ఉంటుంది ఇలాంటి వాళ్ళు చదవాలండి ఏమైనా ఉంటుంది చదువుతాను చూడండి ఏమనుంటదంటే ఇన్ ద బిగినింగ్ గాడ్ క్రియేటెడ్ ద హెవెన్స్ అండ్ హెర్త్ ఇప్పుడు చెప్పండి ఇన్ ద బిగినింగ్ ప్రారంభంలోనే దేవుడు సృష్టిస్తుంది భూమిని కాదు చెప్పండి హెవెన్ అండ్ హెర్త్ అంటే ఏంటి స్పేస్ ముందు తర్వాత క్రియేట్ చేయబడింది అంటే దీన్ని బట్టి మనకు ఏమర్థం అవుతుంది శూన్యము చేసిన తర్వాత శూన్యములో వేలాడేలా దేవుడు భూమిని సృజించను ఎంత స్పష్టంగా బైబుల్లో మనకు కనబడుతున్నప్పుడు వేసుకుని తయారైపోయి ఈయన అన్నాడు బైబిల్లో తప్పులో నేను అడుగుతున్నాను అదే ప్రశ్నలు మీ గ్రంథాలను అడిగితే నిలబడగలరా అడుగుతున్నాను ఉదాహరణ అడుగుతున్నాను చెప్పండి దున్నపోతి మేఘాల మీద వచ్చేసిందని రాశారండి ఇలాంటి అడిగితే ఏమైపోతారండి ఎలా అని మనం అడగం ఏడు దున్నపోత మేఘాల మీద వచ్చేద్దా మేఘాల మీద వచ్చేసిందంటే మనం నమ్మేళ్ళట స్పేస్లో భూమి మీద బైబిల్ చెప్తేనట చెప్పండి బైబిల్ అట తప్పుడు ఎందుకే నేను అడుగుతున్నాను మేము మొదలెట్టడం అడగడం మొదలెట్టామనుకోండి అది ఏ స్టూడియో అయినా బాగా వినాలి సిగ్గైపోద్ది మన ఒక సాంబ శివరాగారిని తీసుకెళ్ళి అందరు కూర్చోబెట్టారు మొత్తం కడిగి పాడేసి ఇప్పుడు ఆ వీడియోలు ఉంచాలో తీయాలో అర్థం అవట్లేదు అలా ఉంటుంది కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ అని మీ విశ్వాసాలు మీరు చెప్పండి మా విశ్వాసాలు మేము చెప్పుకుంటాం ప్రజలు వాస్తవాలు ఏదో గ్రహిస్తారు